హాయ్ అండి అందరికీ, welcome to Udaya vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈరోజు మా నైట్ డిన్నర్కి చపాతీ ఇంకా పాలకూర పప్పు చేశాను. ఇంకా వెజ్ కర్రీస్ అయితే తిని తిని బోర్ కొట్టేస్తుంది. అయినా కొంచెం పప్పు అయితే ఇంట్రెస్ట్గానే తింటామన్నమాట. దోసకాయ పప్పు, టమాటా పప్పు, ఇలా ఆకుకూర పప్పులు ఇలా చేస్తే బాగానే తింటాము. ఇంక 1 మంత్ నుంచి నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి ఓన్లీ వెజ్ కర్రీస్ అయిపోతున్నాయి కాబట్టి కొంచెం బోర్ కొట్టేసింది అనమాట. ఇంకా అయినా సరే నైట్ టైము కొంచెం ప్రోటీన్ కూడా ఉంటుంది అన్నట్టు పప్పే చేస్తాను. చపాతీ విత్ పాలకూర పప్పు అనమాట. సంత నుంచి ఆకుకూరలు తీసుకొచ్చాను అంటే ఖచ్చితంగా ఈజీగా 1 అవర్ అయితే పడుతుందనమాట. క్లీన్ చేసి అవన్నీ కడిగి నీట్గా ఆరపెట్టుకొని ప్యాక్ చేసి పెట్టుకోవడానికి. అలా చేసి పెట్టుకుంటేనే మార్నింగ్ టైంలో మనకి హడావుడి లేకుండా ఉంటుంది. నేనైతే ఎవ్రీ టైం కరివేపాకుతో సహా మొత్తం తీసుకొచ్చి కడిగి ప్యాక్ చేసి పెట్టుకుంటానమాట. లేదా మార్నింగ్ వంట చేసేటప్పుడు ఇలా స్టార్ట్ చేసామనుకోండి, అసలు బాక్సులకి లేట్ అయిపోతుంది, ఇంకా ఆ రోజంతా హర్రీ హర్రీ అయిపోతుంది అనమాట. అందుకని ముందే ఇలా కడిగి పెట్టుకుంటాను. సో చపాతీ పాలకూర పప్పు ఫైనల్గా అయితే రెడీ.